Hi friends, good morning. Welcome to Varshith 937 అండి. వారాహి మాత నవరాత్రుల్లో 8వ రోజు నేను అమ్మవారికి అయితే తాంబూలం నా శక్తి కొనుసారం, నా శక్తి కొలది నేనైతే అమ్మవారికి 2 బ్లౌజ్ పీసులు, 2 పండ్లు, పసుపు, కుంకుమ, ఒక లోటస్ తామర పువ్వు తీసుకున్నాను. అలాగే పువ్వులు సమర్పించుకున్నాను. నేను ఆ రోజు పంచదీపాలు అయితే వెలిగించుకున్నాను, 5 దీపాలు అయితే వెలిగించుకున్నానండి. 9వ రోజు ఇది అలంకారం అండి. మాకు గుడిలో 9వ రోజు కుంకుమార్చన చేయలేదు. అలాగే కుంకుమార్చనకు బదులుగా హోమం చేర్పించారు. ఒక్కొక్కరు టికెట్ 116 రూపాయలు ఇచ్చి అందరి గోత్రనామాలు అయితే చదివారండి. అమ్మవారికి అయితే ఎల్లో కలర్ శారీ కట్టించి సొమ్ములతో చాలా బాగా అలంకారం చేశారు. అలాగే ఆ రోజు కన్యక అంటే బాలిక రూపం కాబట్టి బాలికలకు ఎవరికైనా ముత్తైదుల బాలికలకు పసుబొట్టు అయితే ఇవ్వమన్నారండి. నేను అయితే పసుబొట్టు కన్యపిల్లకి ఒక కన్యకి పసుబొట్టు అయితే ఇచ్చుకున్నాను. ఇంట్లో వారాహి నవరాత్రులు 9 రోజులు చేసిన వాళ్ళందరికీ 9 రోజుల ముత్తైదులకు పసుబొట్టు ఇవ్వమన్నారు, ఒక బాలికకు ఇవ్వమన్నారు. నేనైతే అమ్మవారికి ఇచ్చుకున్నాను. నేను 9 రోజులు కూడా 9 రకాల వస్త్రాలు తీసుకెళ్ళానండి. లాస్ట్ రోజు అయితే ఆరెంజ్ కలర్ వస్త్రం వేశారు అమ్మవారికి. ఎన్ని పువ్వులు, ఎన్ని సొమ్ములు, ఎన్ని అలంకారం చేసినా తీసుకెళ్ళిన వస్త్రం అయితే అమ్మవారికి అయితే వేశారండి. ప్రతిరోజు ఒక్కొక్క రోజు నేను ఒక్కొక్క రకం వస్త్రం అయితే తీసుకెళ్ళాము. ఆ పంతులు గారు ప్రతిరోజు కూడా మార్నింగ్ ఈవినింగ్ అన్నట్టుగా ఎప్పుడు వీలైతే అప్పుడు వేశారు. ఇది దుర్గామాత గుడిలో ఉన్న వారాహిమాత టెంపుల్ అండి. ఈ దుర్గామాత గుడిలో వారాహిమాతతో పాటు దక్షిణామూర్తి, సూర్యనారాయణమూర్తి, చాలా రకాల అమ్మవార్లు అయితే ఉన్నారు. లాస్ట్ రోజు చేసిన యజ్ఞం అండి ఇక్కడ. ఆ యజ్ఞంలో కూడా చాలామంది ఇలా లైన్గా కూర్చున్నాము. ఇక్కడ యజ్ఞం అయితే జరిపించారు. 9 రోజు అలంకారాలు చేసిన ఇవి 9 ఫొటోస్ అండి. అమ్మవారికి నా శక్తి అనుసారంగా నేను వెలిగించుకున్న దీపాలండి. కంద దీపం ఒకరోజు వెలిగించుకున్నాను. ఇత్తడి ప్లేట్ ఇస్తారు. ఇది కూష్మాండ దీపం అంటారండి. బూడిద గుమ్మడికాయలు, అందులో వత్తులు, ఇది పిండి దీపము. ఇలా ఇది ఇత్తడి ప్లేటు తమలపాకులు తీసుకెళ్ళాలి. ఇత్తడి ప్లేటు వాళ్ళే ఇస్తారు. అలికి కింద ముగ్గేసుకొని తమలపాకు లోపల శ్రీచక్రం పెట్టుకొని రోజు ఒక రకం పెట్టుకున్నాము. అలాగే అమ్మవారికి ఏ రకం శారీ కట్టించారో ఆ రకం ఇలా తాంబూలాలు లాస్ట్ రోజు అయితే ఇచ్చుకున్నామండి. ఒకరికొకరు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించిన తర్వాత ఇలా ముత్తైదులందరూ సామూహికంగా పసుబొట్లు అయితే తీసుకున్నాము. ఒక బాలికకి ఇవ్వమన్నారు. నేను అలాగే అమ్మవారికి కూడా తీసుకెళ్ళాలండి. నా శక్తి అనుసారం ఇవ్వమన్నారు కాబట్టి నేను కూడా అమ్మవారికి అయితే ఇచ్చుకున్నాను. అందరం కలిసి ఇలా ఒక చాలామంది అయితే వస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా శ్రీచక్రం అందేలా చూస్తారు. దానితో పాటు ఎవరికి ఏది అందుబాటులో లేకున్నా వాళ్ళు గుడి తరఫు నుంచి పసుపు, కుంకుమ, అక్షంతలు, నూనె, మనకు నూనె కూడా దీపానికి సరిపోదు అంటే వాళ్ళు మనకు మధ్యలో అన్నీ కలిసి వచ్చారు. ఇక్కడ నేను సమర్పించిన వాయిలెట్ కలర్ వస్త్రం వేశారు. ఇక్కడైతే గ్రీన్ కలర్ వస్త్రము పూల కింద గాజుల బ్యాంగిల్స్ దండ కింద వేశారండి. నెక్స్ట్ డే అయితే ఆరెంజ్ కలర్ వస్త్రం వేశారు. నేను 9 రకాల వస్త్రాలు తీసుకెళ్ళాను. 9 రోజులు కూడా 9 రకాల వస్త్రం వేశారు. ఒక్కొక్క రోజు నేను ఒక్కొక్క రకం అయితే ముగ్గులు వేసుకున్నానండి. అక్కడ ఫస్ట్ వెళ్ళగానే వాటర్తో అలికి నేను కుబేర ముగ్గు వేసుకున్నాను. అలాగే తమలపాకు పైన శ్రీచక్రం పెట్టి ఒకరోజు నిమ్మకాయల దీపం వెలిగించుకున్నాను.
గంటన్నర సేపు చెప్తారు కాబట్టి దాదాపుగా ఆ గంటన్నర వెలిగేలాగా మనం పువ్వొత్తులు వేసుకుంటే చాలా బాగా వెలుగుతూ ఉంటాయండి. ఆ గంటన్నర దీపాలు వెలిగే వరకు మనం ఇలా నూనె డబ్బా అయితే ముందు పక్కకు పెట్టుకోమని చెప్తారు. రోజు ఒక రకం చీరలు అమ్మవారికి కట్టించినవి ఉన్న వాళ్ళు కట్టుకొచ్చుకున్నాం. నేను తీసుకెళ్ళిన గ్రీన్ కలర్ వస్త్రం అండి ఇక్కడ అమ్మవారికి సమర్పించారు. ప్రతిరోజు నేను వస్త్రం తీసుకెళ్ళినందుకు, నాకు భగవంతుడికి సమర్పించినందుకు అమ్మవారికి చాలా సంతోషంగా అనిపించింది. ఒకరోజు ఒడిబియ్యం పోసారు. నెక్స్ట్ లాస్ట్ డే అయితే అందరు మార్నింగే పోసారండి. ఒకరోజు పూజ చేస్తుండగా కరెంటు పోయిందండి. అందరు దీపాల వెలుగులోనే మేము అలాగే పూజ కానిచ్చాము. ఇది ఒక రోజు పింక్ కలర్ వస్త్రం చేసి తీసుకెళ్ళాను. పింక్ వాయిలెట్ అలా, ఇది వాయిలెట్ కలర్ వస్త్రం అండి. నేను తీసుకెళ్ళిన వస్త్రం ప్రతి ఒక్క రోజు వేశారు. అలాగే నేను అమ్మవారికి తాంబూలం సమర్పించుకున్నాను. కుంకుమార్చనలో అయితే ప్రతిరోజు శ్రీ చక్రం పూజలో అయితే కూర్చున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. నాకు అనుకూలమైన రోజులైతే వెళ్ళానండి. నాకు వీలు కానీ ఒక 2 రోజులైతే మిస్ అయిపోయాము. ఇక్కడ అందరు సామూహికంగా ఇలా కూర్చుంటామండి. ముందు వెనుక అంటూ ఏమీ లేదండి. వచ్చిన వాళ్ళమందరం లైన్గా కూర్చుంటాం. ఇది లైట్ వాయిలెట్ కలర్ వస్త్రం అండి. ఒకరోజు బెల్లం పైన దీపాలు వెలిగించుకున్నాను. ఒకరోజు కూష్మాండ దీపం, ఒకరోజు పిండి దీపాలు, ఒకరోజు నవధాన్యాల దీపం వెలిగించుకున్నాను. ఒకరోజు శుక్రవారం రోజు ఉప్పు దీపం అయితే వెలిగించుకున్నానండి. ఇలా ప్రతి ఒక్కరం ఇలా లైన్గా కూర్చుంటాము. గుడి ఆలయం బయట వరకు కాదండి, ఆలయం లోపలనే వెలిగించిన దీపాలన్నీ కూడా ఆ దేవాలయంలోనే పెట్టేసి వస్తాము. ఇవి నవధాన్యాలండి. ఆకులపైన నవధాన్యాలు పోసి నేనైతే దీపాలు వెలిగించుకున్నాను. ఇలా నవధాన్యాల పూజ అయితే థర్డ్ డే చేసుకున్నామండి. ఇక్కడ కూడా నేను తీసుకెళ్ళింది కుంకుమ వస్త్రం వేశారు. ఎవరికి శక్తానుసారం ఒకరు పసుపు కొమ్ముల మాల, జిల్లేడు మాల అలా తీసుకొచ్చారండి. 9 రోజులు చూస్తుండగా గడిచి.